మహిని జనించిన మానవ రూపా. జోహారులివే శ్రీ మెహేరు బాబా, మహిని జనించిన మానవ రూపా. ఇహ పరానంద జీవనమీవా, ఇహ పరానంద జీవనమీవా, భవ భయ భంజన పరమ పావన నమో మెహరు బాబా అవతార్ నమో దేవదేవా. ప్రభు నమో మెహరు బాబా అవతార్ నమో దేవదేవా. అజ్ఞానాంధతనంతము చేసి దివ్య విజ్ఞాన దృష్టిను సంగి, అజ్ఞానాంధతనంతము చేసి దివ్య విజ్ఞాన దృష్టిను సంగి, అరిషడ్వర్గములంతరింపగా, అరిషడ్వర్గములంతరింపగా అవ్యయ మోక్షం బనుగ్రహింపుము నమో మెహరు బాబా అవతార్ నమో దేవదేవా. ప్రభు నమో మెహరు బాబా అవతార్ నమో దేవదేవా. అవతార్ మెహర్ బాబా కీ జై. జై బాబా రజనీ గారు. Thank you.
జై బాబా. ప్రార్థన గీతంతో ఈ రోజు ఈ సహవాసం ప్రారంభించినందుకు జై మెహర్ బాబా పుష్పలత గారు. మనం సత్య సంపద అనే పుస్తకంలోని విశేషాలను తెలుసుకుందికి ప్రయత్నం చేస్తున్నాం. అంటే ప్రతి అధ్యాయంలో కూడా ప్రేమికుడికి ఒక సందేశంగా కానీ, ఒక భగవంతుని దరి చేరడానికి ఎలా ప్రేమికుడు రెడీ అవ్వాలని కానీ, ఇలాంటి అద్భుత విషయాలు బాబా చెప్పిన విషయాలు మండలి ద్వారా రుస్తుం తెలుసుకుని అది సత్య సంపద అనే ఒక పుస్తకంగా రచించి ఆయన మనకు అందించారు. దీని ద్వారా మనం ఏంటంటే భగవంతుడు మనకు కావాలి, ఆయన దరికి చేరవలసిన ఈ జీవితాన్ని ఎలా ఆయన దరికి చేర్చేలా ఆ మార్గాలని ఎంత సులువుగా మనం భగవంతుని దరి చేరవచ్చు, ఎలా జ్ఞాపకం పెట్టుకోవచ్చు, ఎలా నిత్య సహచరణ చేసుకోవచ్చు, ఎలా నామం చేయాలి, భగవంతుడికే ఎందుకు ఇంపార్టెన్స్ ఇవ్వాలి, ఇలాంటి అద్భుత విషయాలన్నీ కూడా ఈ సత్య సంపద అనే పుస్తకంలో రచించారు. అందుకే ఇది సత్య సంపద అంటే సత్యము అంటే భగవంతుడు, భగవంతుని గురించి చెప్పే సంపద కనుక సత్య సంపద అయింది. అద్భుత పుస్తకం ఇది. ఇందులో ఈ రోజు రుస్తుంబి పల్హాటి చెప్తున్నాడు, సుశీల ఓడింది కానీ బాబా ప్రేమను గెలిచింది. అంటే అసలు అది నిజంగా అది ఓటమి కాదనమాట. భగవంతుని ప్రేమ గెలిచాక బాబా కూడా అంటారు కదా, అష్టైశ్వర్యాలు ఉన్నా కూడా భగవంతుని నామస్మరణ చేయని వాడు, భగవంతుని తలచని వాడు ఆ కటిక దరిద్రుడితో సరిపోల్చవచ్చు. అదే ఏమీ లేకుండా, తినడానికి తిండి లేకుండా, అంటే ఏ రోజుకు ఆ రోజు కష్టపడి సంపాదించుకుంటూ నిత్యము భగవన్నామస్మరణలో జీవితం గడిపేవాడు అష్టైశ్వర్యాలు ఉన్నవాడు అని చెప్తారు బాబా. అలాగే ఇక్కడ ఈ సుశీల అనే ఆమె ఓడింది కానీ బాబా ప్రేమను గెలిచింది అని చెప్తున్నాడు ఇక్కడ రుస్తుం. దాని గురించి మనం తెలుసుకుందామండి. రుస్తుం అంటున్నాడు, నేను ఈ విషయాల గురించి ఆలోచించినప్పుడు చాలా చిన్న చిన్న విషయాల ద్వారా మండలి వారు బాబాతో ఉన్నప్పుడు వారు అనుభవించిన అనుభవాల కించిత్ అనుభవాన్ని నాకు రుచి చూపించడానికి సహాయపడుతున్నారని గ్రహించాను. అంటే అది మనకి చాలా సింపుల్గా అనిపిస్తుంది, కానీ అది చాలా పెద్ద సందేశంగా కొంతమందికి అందుతూ ఉంటుంది. బాబా కూడా అంటారు కదా, ఒక్కరి కోసం కూడా నేను అవతారం దాల్చిన సందర్భాలున్నాయి అని, ఒక్కరి కోసం. అలాగే ఒక సహవాస్ కానీ, ఒక పాట కానీ, ఒక మాట కానీ మనం మాట్లాడుతున్నాము అంటే అది అందరికీ అందకపోవచ్చు, అందరూ గ్రహించలేకపోవచ్చు. కానీ ఏ ఒక్కరి కోసమో ప్రభు ఆ ప్రయత్నం చేయిస్తూ ఉంటాడు మన చేత. అందుకే బాబా కూడా అంటారు, ఏదైనా ఒక పని నీ దగ్గరికి వస్తే కనుక అది భగవంతుడు నీకిచ్చిన అవకాశంగా భావించు అంటారు. అంతేగాని నేనే చెయ్యాలా, నాతోనే ఉందా అని అనుకున్నామంటే అక్కడ స్వార్థం వచ్చేస్తుంది, అక్కడ భగవంతుడు ఉండడు, నువ్వు చేసే పని కూడా ఫలితం దక్కదు నీకు. కానీ నిస్వార్థ సేవ అన్నది అందుకే బాబా. కాబట్టి ఏ విషయమైనా సరే ఒకటి వస్తోంది బయటికి అంటే అది భగవంతుని ఇచ్చగా స్వీకరించు అంటారు, ఒక పనైనా మాటైనా ఏదైనా సరే. అలాగే ఇక్కడ రుస్తుం కూడా ఏం చెప్తున్నాడంటే, వాళ్ళు చెప్పే చిన్న చిన్న విషయాలైనా అవి ఒక్కొక్కసారి ఏమవుతుందంటే నాకు అది రుచి చూపిస్తున్నారేమో, అంటే బాబాతో ఉన్నప్పుడు వారు అనుభవించిన అనుభవాల రుచి నాకు అందిస్తున్నారేమో అనిపిస్తూ ఉంటుంది. అది చాలా చిన్న విషయం అయినా నా కళాగ్రహితమైతూ ఉంటుంది అంటాడు రుస్తుం. ఆ సమయంలో దాన్ని నేను మెచ్చుకోలేకపోయాను. ఎందుకంటే అప్పుడు నా దృష్టి అంతా చేపట్టిన పనిని పూర్తి చేయడం పైననే ఉండేది. అంతే కదా! ఒక్కొక్కసారి మనకు అది అవగతం కాదు. తర్వాత అంతా మనం వెనక్కి తిరిగి చూసుకున్నాక, అవునండి ఇది బాబా నడిపించారు గనక మనం చేయగలిగాం, రాతే మన వల్ల కాదు అని అప్పుడు మనం గ్రహిస్తాం. అంతే కదా! ఈ కౌరవ సభలో ద్రౌపది చెయ్యి అడ్డ పెట్టుకున్నంతసేపు కృష్ణాని ఎంత పిలిచినా రాడు. ఆవిడ పూర్తిగా రెండు చేతులు పైకెత్తేసి అన్నా కృష్ణ అని పిలిచినప్పుడు అప్పుడు వచ్చి రక్షిస్తాడు. అంటే పూర్తిగా ఆయన మీద ఆధారపడితేనే మనకి ఏ పనైనా ఫలితం దక్కుతుందనమాట. ఇక్కడ రుస్తుం కూడా ఏమంటున్నాడంటే, వాళ్ళప్పుడు చెప్పినప్పుడు అవి చిన్న విషయాలుగా ఉండేది, నా దృష్టి కూడా ఈ ఫ్యాక్టరీ ప్రాబ్లం మీదే ఉండేది, కానీ తర్వాత నాకు అవగతమైంది అని చెప్తున్నాడు రుస్తుం. దానిని ఇప్పుడు మళ్ళీ తలుచుకున్నప్పుడు నేను అర్థం చేసుకోవడానికి ప్రారంభిస్తున్నదేమిటంటే, నేను చేపట్టిన పనిని పూర్తి చేయడం అనేది పాక్షికంగా నా సమస్యే కానీ మండలి వారిది కాదు.
అహంకార నిర్మూలనం, భగవదైక్యం అనేవి మన ఆఖరి గమ్యమని నాకు బాగా తెలిసినా వాటిని సాధించడానికి సుదీర్ఘ ప్రయాణం అవసరమని, దానికి ఎన్నో జీవితాలు, జన్మల కృషి అవసరమని, అందువల్ల నేను వాటి కోసం, అదే గమ్యాని కోసం ప్రయత్నం చేయకుండా దానికంటే చాలా చిన్న సమస్యలైన కెమికల్ ఫ్యాక్టరీ పోరాటంలో గెలవడం అనే వాటిపైననే దృష్టినంతా కేంద్రీకరించాను. స్టార్టింగ్ లోనే ఇరిచి చెప్పేస్తాడు రుస్తుంకి, నువ్వు అసలు ఎందుకు వచ్చావు మెహరాబాదు అంటే బాబా కోసం. మరి బాబా కోసం వచ్చినప్పుడు చిన్న చిన్న విషయాలను ఎందుకు సీరియస్ గా తీసుకుంటావు, నీ దృష్టిని ఎందుకు బాబా నుంచి పక్కకు మళ్ళిస్తావు అని ఇరిచి ఫస్ట్ లోనే వార్నింగ్ ఇచ్చేశాడు. అప్పుడు కూడా నేను పట్టుకోలేదు అంటున్నాడు రుస్తుం. నాకేంటి అసలు మానవ జీవిత లక్ష్యం, గమ్యం, మానవ జన్మ విశిష్టత ఏంటి, అసలు ఎందుకు వచ్చాము, ఇవన్నీ బాబా ద్వారా మనం తెలుసుకున్నాం. కానీ మాయకు మమైకమైపోవడం వలన మన జీవిత గమ్యాన్ని, లక్ష్యాన్ని మర్చిపోయి నా మాటే నెగ్గాలి, నా పనే అవ్వాలి, నేను అనుకున్నదే చెయ్యాలి, నేను అన్నది నెగ్గాలి అనే దాని మీదే మన దృష్టి ఉంటుంది. అందువల్ల నాకు మండలి వారు ఎంత చెప్తున్నా కూడా ఈ అహంకార నిర్మూలన, భగవదైక్యం ఇవన్నీ కూడా ఆఖరి గమ్యం, మన జీవిత గమ్యాన్ని చేర్చడం కోసం. అక్కడ మనం ఓడిపోయినా పర్వాలేదు, ఒకటి అనుకున్నాక బాబా పనిలో మనం ఓడిపోయినా పర్వాలేదు, కానీ బాబా సంతోషం, బాబా ప్రేమకే మనం మొదటి స్థానం ఇవ్వాలి. ఎందుకు? అవి జీవిత గమ్యాన్ని చేరుస్తాయి కనుక. ఇక్కడ రుస్తుం కూడా అదే అంటున్నాడు, నేను ఆ గమ్యం అదంతా మరిచిపోయి ఒక కెమికల్ ఫ్యాక్టరీ అనే చిన్న విషయంలో పోరాటంలో నిమగ్నమైపోయాను, మండలి ఏం చెప్తున్నా పట్టించుకోలేదు అంటున్నాడు రుస్తుం. కానీ మండలి వారు మాత్రం దానికి భిన్నంగా వారు ట్రస్ట్ వ్యవహారాలు నడుపుతున్నా, ప్రాపంచిక వ్యవహారాల్లో పాల్గొంటున్నా వారి ముఖ్యోద్దేశం ఎల్లప్పుడూ బాబాను సంతోషపరచడమే. ఆ విషయంపై నుండి వారి దృష్టి, శ్రద్ధ ఎప్పుడూ పక్కకు తప్పుకోలేదు. కాలక్రమేణా నేను కొంత అంతర్దృష్టితో గ్రహించింది ఏమిటంటే, ఆ రకంగా మండలి వారు నాతో జరిపిన సంభాషణలు, వ్యవహారాలు నన్ను కలవరపరిచిన, విసుగు తెప్పించిన, పిచ్చెక్కేలా చేసిన, నిజానికి నాకు ఆ సాధారణ ప్రక్రియల ద్వారా నిరంతరం నిరంతరం బాబాను సంతోషపెట్టడమే ముఖ్యమని, నేను చేపట్టిన పని దానిలో నా దృష్టి కేంద్రీకరణ అంత ముఖ్యం కాదని నాకు తెలిసేలా చెయ్యడానికే వారు చేసే పని చెప్తున్నాడు మండలి గురించి. బాబా మండలి వాళ్ళు ఇలా అన్నారండి, మండలి వాళ్ళు అన్యాయంగా మాట్లాడారండి, ఇవన్నీ మనం అంటూ ఉంటాం కదా. రుస్తుం చెప్తున్నాడు అక్కడ ఏంటంటే, నేను అనుకున్నది జరగాలి, నేనే నెగ్గాలి, నా మాటే వినాలి, దీని మీద దృష్టి పెట్టడం వల్ల నేనేం చేస్తున్నాను, బాబాని పక్కకు పెట్టేస్తున్నాను.
కానీ మండలి వారు అలా కాదు. వాళ్ళు ట్రస్ట్ పనులు చేస్తున్నా, ఏ పనులు చేస్తున్నా కూడా వాళ్ళ దృష్టి అంతా బాబా మీదే ఉండేది. వాళ్ళ దృష్టి ఎక్కడుండేది? బాబాని సంతోషపరుస్తున్నామా లేదా, చేసే పనిలో, చేసే ఏదైనా ఏ వ్యవహారమైనా సరే బాబాకి సంతృప్తిని ఇస్తోందా లేదా, అదొక్కటే వాళ్ళ దృష్టి. ఈ దేని వల్ల నేను తెలుసుకున్నాను అంటే ఈ అనుభవాల వల్ల. బాబూజీతో చూడండి ఎంత సహనం వహించాడు, ఎన్నిసార్లు బాబూజీ పిలిచినా కూడా అన్నిసార్లు వెళ్ళాడు. అలాగే ఫ్యాక్టరీ విషయంలో కూడా ఎన్నిసార్లు ఆ డాక్యుమెంట్ దిద్దించినా సహనం వహించాడు. అంటే అలాగ చేయగా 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 అప్పుడు నాకు అవగతమైంది, నా దృష్టి కేంద్రీకరణ అంత ముఖ్యం కాదు. అంటే నేను ఉన్నది ముఖ్యం కాదు, ఆ ఫ్యాక్టరీ ఎలాగైనా నేను చేసేస్తాను నేను చేసేస్తాను అనుకునేసేపు ప్రాబ్లం తీరలేదండి. ఎప్పుడైతే బాబా నీ మీదే ఆధారపడ్డాను, నువ్వే దీన్ని సాల్వ్ చేసుకో అన్నప్పుడు అది ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది చాలా తేలికగా. అందుకని రుస్తుం నాకు తెలిసింది అంటున్నాడు. ఎలా తెలిసింది? మండలి చేసిన ఈ చేష్టలు ఆపోజిట్ గా మాట్లాడుతూ ఉండేవారు కదా రుస్తుంతో ఎప్పుడు కూడా. అది ఎంతలా నన్ను విసిగించినా, పిచ్చెక్కేలా చేసినా, నిజానికి నాకు ఆ సాధారణ ప్రక్రియల ద్వారా, అంటే వాళ్ళు ఆపోజిట్ గా ఎంత నలిపేసినా కూడా దాని అర్థం ఏంటంటే బాబాని సంతోష పెట్టడం మీదే నీ దృష్టి ఉండాలి అని చెప్పడం కోసం వాళ్ళు చేసిన ప్రయత్నం. ఇప్పుడు నాకు అర్థమవుతోంది, నా దృష్టి అంతా కూడా నేను మీద ఉండడం వల్ల జరుగుతోంది తప్ప మండలి చేసింది కరెక్టే, వాళ్ళ దృష్టి అంతా కూడా బాబా మీద పెట్టి చేస్తారు కనుక వాళ్ళు చేసే ప్రతి చర్య కరెక్టే అని చెప్తున్నాడు రుస్తుం. దురదృష్టకరంగా ఆలస్యంగానైనా నేను గ్రహించింది ఏమిటంటే, చాలాసార్లు ఏదో పద్ధతిని అనుసరించాలని నాపై ఒత్తిడి చేసి దానిలో ఎలాంటి పసాలేదని, అది మన ఓటమికే కారణమవుతుందని నేను భావించినా నన్ను దానిని అవలంబించడానికి పిచ్చివానిలా పరిగెత్తించినా నేను లోలోపల అన్నింటినీ వదులుకుని సర్వార్పణ చేసే స్థితికి రాగానే వారందరూ అంటే మండలి నిస్సందేహంగా వారి ఆక్షేపణలను ఉపసంహరించుకుని నేను దేనినైతే పొరపాటు పనిగా భావిస్తూ వచ్చానో దానిని చేయడానికి అనుమతించేవారు. అంటే ఎప్పుడైతే ఇలా చేద్దాం అలా చేద్దాం అని అంటున్నంతసేపు రుస్తువుని వెనకడుగు లాగేవారు. ఎప్పుడైతే ఇది నా పని కాదు, ఇది బాబా పని, బాబాయే చేయించుకుంటారు అన్నప్పుడు అప్పుడు రుస్తుము నువ్వేదో ఎలా కావాలంటే అలా చెయ్యి అనేవారట. అప్పుడు నాకు అర్థమయ్యేది అంటే పూర్తిగా బాబా సంతృప్తి, బాబా సంతోషం, బాబా ఇంపార్టెన్స్ ఉన్నంత వరకు వచ్చే వరకు ఆ వాళ్ళ మీద ప్రెజర్ ఉండేది అని చెప్తున్నాడు రుస్తుం. ఎప్పుడైతే నేను చేతులెత్తేశానో అప్పుడు ఇంకా అది బాబా పనిగా భావించి నేను ఏం చెప్తే అది వినేవారు, అలా చేయమనేవారు మండలి వాళ్ళు అని చెప్తున్నాడు రుస్తుం.
నాకు సహకరించిన ప్రాపంచిక పనికి ఆంతరిక జీవనానికి వ్యత్యాసమేమిటో తెలుసుకునేలా చేసిన ఒక కథ నాకు సుశీల చెప్పింది అంటున్నాడు. సుశీల అన్నావిడ మండలి మెహరాబాద్లో ఉంటుందన్నమాట. ఆవిడ చెప్పింది ఒక కథ. అదేంటంటే, ఆమె చాలా కాలం మెహరాబాదులో ఉంది. కొంతకాలం బాబాతో ఉండే మహద్భాగ్యం ఆమెకు కలిగింది. ఆమె ఇలా చెప్పింది, నేను ఆయుర్వేదిక్ డాక్టర్ని అవడానికి చదువుకుంటున్నాను. నేను కాలేజీలో 3 సంవత్సరాలు చదువు పూర్తి చేశాను. ఆఖరి సంవత్సరం కోర్సు చదువుతున్నాను. నేను తెలివైన విద్యార్థిగానే నా ఆఖరి సంవత్సరపు పరీక్షలు పాస్ అవుతాననే నమ్మకంతో ఉన్నాను. సుశీల చెప్తోంది రుస్తుంతోటి. ఎందుకంటే నాకు ఆయుర్వేదిక్ డాక్టర్ అంటే ఇష్టం, ఆ చదువు. నేను ఎప్పుడు కూడా ఫస్ట్ ర్యాంక్ లో ఉంటాను, చాలా తెలివైన స్టూడెంట్ని. ఇంకా ఆఖరి సంవత్సరం ఎగ్జామ్స్ రాస్తున్నాను, కానీ పాస్ అవుతాననే ఇది కూడా నాకు నమ్మకం కూడా నాకుంది అని చెప్తోంది. పరీక్షలు దగ్గర పడుతుంటే కష్టపడి చదువుకుంటున్నాను నేను. బాబా నేను ఎలా చదువుతున్నానని అడుగుతూ ఉండేవారు. నేను చదువుతున్నాను బాబా అనేదాన్ని. బాబా నీ నామాన్ని స్మరిస్తున్నాను, నేను తప్పకుండా పాస్ అవుతాను బాబా అని చెప్పేదాన్ని బాబాతో. నేను పరీక్ష రాసే రోజు బాబా నన్ను పిలిచి ఇలా చెప్పారు, నీవు పరీక్షలో ఫెయిల్ అవుతావు సుశీల, అయినా చింతించకు, నా ప్రేమ నీ వెంటనే ఉంటుంది అని చెప్పేవారు బాబా. బాబా చెప్పినట్లే జరిగింది. నేను బాగా రాసిన పరీక్షలో ఫెయిల్ అయ్యాను. నేను నా చదువు పూర్తి చేయాలని నిర్ణయించుకున్నాను. అందువల్ల నేను మళ్ళీ పరీక్షలు రాయడానికి సన్నద్ధమయ్యాను. ఈసారి కూడా బాబా నా పరీక్షల గురించి, నా చదువు గురించి వాకబు చేశారు. మళ్ళీ నేను పరీక్ష రాసే రోజు పిలిచి నేను ఫెయిల్ అవుతాననే అదే మాట మళ్ళీ చెప్పారు బాబా. బాబా అన్నారు, అయినా చింతించవద్దు, నా ప్రేమ నీతో ఉంది అన్నారు బాబా. నేను పరీక్షలు చాలా బాగా రాశాను, అయినా ఫెయిల్ అయ్యాను. నేను మూడోసారి కూడా చాలా కష్టపడ్డాను. మళ్ళీ నా పరీక్ష రోజు బాబా నేను ఫెయిల్ అవుతానని, అయినా ఆయన ప్రేమ నాతో ఉంటుందని చెప్పారు. ఎన్నిసార్లు చూడండి, చాలా ఫస్ట్ క్లాస్ స్టూడెంట్, చాలా తెలివైంది, నమ్మకం ఉంది, బాబా మీద కూడా నమ్మకం ఉంది. అయినా కూడా బాబా ప్రత్యేకంగా పిలిచి అనేవారట, నువ్వు ఫెయిల్ అవుతావు కానీ నా ప్రేమ నీతో ఉంటుంది అంటే. ఈవిడేమనుకునేది, బాబా అలా అంటున్నారు కానీ నేనే పాస్ అవుతాననే నమ్మకం, ఎందుకంటే చాలా బాగా చదువుతుంది, ఎగ్జామ్ కూడా చాలా బాగా రాస్తోంది, అయినా కూడా ఫెయిల్ అయిపోతుంది. ఇలా 3 సార్లు అయింది. 3 సార్లు కూడా బాబా ప్రత్యేకంగా పిలిచి నువ్వు ఫెయిల్ అవుతావు, నా ప్రేమ నీతో ఉంది అంటున్నారు. ఆఖరికి మూడోసారి కూడా కష్టపడ్డాను. ఇక నా వల్ల కాలేదు. నేను ఫెయిల్ అయినందున బాబా వద్దకు వెళ్ళి, బాబా నన్నెందుకు ఫెయిల్ చేస్తున్నావు? ఇంతకు ముందెన్నడూ నేను ఫెయిల్ కాలేదు, ఇదంతా నీ వల్లనే అన్నాను నేను బాబాతో. ఇంకా సహనం కోల్పోయింది ఆవిడ.
బాబా దగ్గరికి వెళ్ళింది. నేను ఎంతో కష్టపడి బాగా రాస్తున్నాను, అయినా ఫెయిల్ అయిపోతున్నాను, దీనికి కారణం నువ్వే అంది బాబాతో సుశీల. బాబా దీనికి జవాబుగా ఇలా అన్నారు, నీవు పాస్ అయితే ఒక ప్రముఖ డాక్టర్ అయిపోతావు, కానీ నా నుండి నా ప్రేమకు దూరం అయిపోతావు. అదే చాలా ప్రధానమైనది. ఎవరైనా పొందదగినది అదే కదా, భగవంతుని ప్రేమే కదా. ఇప్పుడు చెప్పు, నీకేం కావాలి అడిగారు బాబా. అంటే బాబాకి తెలుసు బాబా నుండి ఆవిడ దూరం అయిపోతుందని. అంటే ప్రతి ఆత్మ ప్రయాణం ఆయనకి తెలుసు కనుక భగవంతుడు వచ్చేది ఎందుకండి, మనకి ఉపయోగపడేదే ఆయన ఇస్తాడు. బాబా కూడా అంటారు, మీ కోరికలు తీరుస్తాను, అవసరాలు తీరుస్తాను గాని కోరికలు తీర్చను అని. ఎందుకంటే ఆవిడది అది కోరిక. ఆ కోరిక వలన ఆవిడకి ఏం న్యాయం జరుగుతుందా, అన్యాయం జరుగుతుందా, ఆత్మ ప్రయాణం ఎలా వెళ్తుంది, ఇవన్నీ బాబాకి తెలుసు కనుక అన్నిసార్లు ఫెయిల్ చేశారు. అందుకని బాబా ఫైనల్ గా ఏం చెప్తున్నారు, పాస్ చేస్తే ఒక ప్రముఖ డాక్టర్ అయిపోతావు, కానీ మళ్ళీ జన్మకి పునాది వేసుకున్నట్టు అయిపోతుంది. కానీ ఇక్కడ నా ప్రేమ ఉంది చూసావా, అదే కదా ఇంపార్టెన్స్. భగవంతుడి ప్రేమ ఉండడం వల్ల జీవిత గమ్యం త్వరితం అయిపోతుందండి. ఏదైతే మానవుడి కిందకి దిగి వచ్చి భగవంతుల్లో ఐక్యమవడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటాడో ఆ ప్రయత్నానికి భగవంతుడి సహకారం కావాలి కదా. ఆయన ప్రేమించాడు కాబట్టే మనం బాబా ప్రేమలో ఉండగలుగుతున్నాం, భగవంతుడి గురించి ఇన్ని విషయాలు తెలుసుకోగలుగుతున్నాం, కొన్ని ఆచరణలో పెట్టడానికి కూడా అవకాశం కలుగుతోంది ఆయన ప్రేమ వలన. అందుకని బాబా ఏం చెప్తున్నారంటే, అతి ప్రధానమైనదైన నీ భగవంతుని ప్రేమించడం, ఈ ప్రేమ అన్నది నీకు దూరం అయిపోతుంది. కాబట్టి ప్రధానమైనది ఏంటి, నా ప్రేమ నీ దగ్గర ఉండడం, నువ్వు నన్ను ప్రేమించడం, నా హోల్డ్లో ఉండడం, ఇదే కదా ముఖ్యం. కాబట్టి ఇది ప్రధానమైంది కనుక అది అంత ఇంపార్టెన్స్ కాదు అంటున్నారు బాబా. కాబట్టి ఇప్పుడు చెప్పు, నేను ముఖ్యమా, ఆ చదువు ముఖ్యమా, అంటే డాక్టర్ పోస్ట్ ముఖ్యమా అంటే వెంటనే సుశీల చెప్పింది, బాబా నీ ప్రేమే నాకు కావాలి అందట. కాబట్టి ఇక్కడ సుశీల చదువు విషయంలో ఓడిపోయినా భగవంతుని ప్రేమ విషయంలో గెలిచింది అని చెప్తున్నాడు రుస్తుంబి ఫల్హాటి. భగవంతుని ప్రేమ గెలవడం అంటే మాటలు కాదండి, బాబాయే స్వయంగా ఆమెని దగ్గరికి లాక్కుని ఆ ప్రేమ నీకు ఇస్తున్నాను, నాతోనే ఉండు అనడం అన్నది ఆత్మకి ఎంతో అదృష్టం చేసుకున్న ఆత్మ అయితేనే అంత భాగ్యం కలుగుతుంది. మనమందరం కూడా ఎంతో భాగ్యశాలులం. ప్రభువు యొక్క అండ మనకుంది. బాబా ప్రేమికులనే హోదా ఇవ్వడం, ఒకవేళ ఏదైనా విషయంలో మనకి అవమానం అనిపించినా, లేకపోతే మనం పట్టించుకోకపోయినా, లేకపోతే మన మాట వినకపోయినా, ఏదైనా అయినా మనం తగ్గి సైలెంట్ అయినా అయిపోవాలి, లేకపోతే అంగీకరించేయాలి, దాన్ని యాక్సెప్ట్ చేసేయాలి. ఎందుకంటే బాబా అదే కోరతారు. ఎక్కడైనా సరే బాబా సంతోషం, బాబా సంతృప్తి కనుక ఉంటే అక్కడ మనం ఓడిపోయినా అవమానపడినా కూడా అది అసలు అవమానమే కాదు అని చెప్పడం కోసమే ఈ కథ యొక్క సారాంశం. అవతార్ మెహర్ బాబా కీ జై. నెక్స్ట్ చాప్టర్లోకి వెళ్ళడానికి టైము సరిపోదండి. అహంకారాన్ని ఆర్పేయడం గురించి రుస్తుంబి ఫల్హాటి మనకు తెలియజేస్తున్నారు.
ఆ సబ్జెక్ట్ని రేపు మనం తెలుసుకుందాం. రేపు నాకు అవైలబుల్, రేపు బాబా సహవాసం ఉంది, నేను రావడానికి అవ్వదు. ఎవరైనా అవకాశం ఉంటే బాబా విషయాలు చెప్పవలసిందిగా కోరుతున్నా. జై బాబా అండి. ఇప్పుడు ప్రభువుకి హారతి ఇవ్వాల్సిందిగా మెహర్మాయి గారిని కోరుతున్నా. జై బాబా అండి. మెహర్మాయి గారు.
अवतार मेहर बाबा की जय। अवतार मेहर बाबा की जय। अवतार मेहर बाबा की जय। मेहर बाबा श्री गुरु राया तव चरणावंदुनी पावना तव चरणावंदुनी। प्रीतीची फुलवात लावुनी ओवाळी आरती। श्री मेहर बाबा श्री गुरुराया तव चरणावंदुनी पावना तव चरणावंदुनी। प्रीतीची फुलवात लावुनी ओवाळी आरती। अहं भाव कर्पूर जाळुनी अर्पे मन पुष्पा राजसार्पे मन पुष्पा। ओवाळी प्रीतीने माझा श्री सद्गुरु राणा। श्री मेहर बाबा श्री गुरुराया तव चरणावंदुनी पावना तव चरणावंदुनी। प्रीतीचे फुलवात लावणी ओवाळी आरती। प्रेम सागरा ज्ञान दीप तव तेजो शांत उसरवी। अंतरी तेजो शांत पसरवी। रुस्से हे उजलाळ्या पंच प्राणांच्या ज्योती। श्री मेहर बाबा श्री गुरुराया तव चरणा वंदुनी पावना तव चरणा वंदुनी। प्रीतीचे फुलवात लावणी ओवाळी आरती। प्रशांत सुंदर मूर्ति तुझी मज आनंदे डोलवे प्रियतमा डोलवे। पुण्य दर्शने तुझ्या उसलती हर्षोन्मी हृदया। श्री मेहर बाबा श्री गुरुराया तव चरणा वंदुनी, पावना तव चरणा वंदुनी। प्रीतीची फुलवात लावणी ओवाळी आरती। स्वीकर प्रेमेला मजला हुलसी ही विनती, सद्गुरु तुझसी ही विनती। मम अज्ञाना दूर करोनी स्वस्वरूप जेई, स्वस्वरूप जेई। श्री मेहर बाबा श्री गुरुराया तव चरणा वंदुनी, पावना तव चरणा वंदुनी। प्रीतीचे फुलवात लावणी ओवाळी आरती, ओवाळी आरती, ओवाळी आरती। अवतार मेहर बाबा की जय, प्रेमावतार मेहर प्रभु की जय, मौनावतार मेहर बाबा की जय, అవతార్ మెహర్ బాబా की జై. అందరికీ జై బాబా అండి. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ జై బాబా.
అవతార్ మెహర్ బాబా की జై. చల్లని మా స్వామి సెలవీయవయ్యా, చల్లని మా స్వామి సెలవీయవయ్యా, నీ సేవకై మేము మరలవచెదమయ్యా. చల్లని మా స్వామి సెలవీయవయ్యా, నీ సేవకై మేము మరలవచెదమయ్యా. మెహరునామమే నిత్యం కీర్తించులాగు, మెహరునామమే నిత్యం కీర్తించులాగు, ఎల్లవేళల నిన్ను స్మరించులాగు, ఎల్లవేళల నిన్ను స్మరించులాగు, చల్లని మా స్వామి సెలవీయవయ్యా, నీ సేవకై మేము మరల వచ్చెదమయ్యా. నీ సేవలో మేము తరించులాగు, నీ సేవలో మేము తరించులాగు, ప్రేమతో దీవించి సెలవీయవయ్యా, ప్రేమతో దీవించి సెలవీయవయ్యా, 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 సెలవీయవయ్యా. अवतार मेहर बाबा की जय। अवतार मेहर बाबा की जय। अवतार मेहर बाबा की जय।